హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my YouTube channel. ఈరోజు ఏం వీడియో చేయబోతున్నానంటే, ఇలా ఒక మ్యాంగో డిజైన్ అయితే నేను బ్లౌజ్కి డిజైన్ చేశానండి. డిజైనింగ్ అయిపోయింది, Maggam work చేయించాము, స్టిచ్చింగ్ కూడా అయిపోయిన తర్వాత ఏమనిపించిందంటే, ఆ కలర్ అంటే ఏదైతే మనం బ్లౌజ్కి తీసుకున్నామో ఆ బ్లౌజ్కి నేను కొన్ని బీడ్స్ యూస్ చేసి వేశాను. అవి అంత ఎంబోజింగ్గా లేకపోయాయి అనమాట. సో కస్టమర్కి కొంచెం సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు, నాకు కూడా అది అనిపించలేదు. సో దాన్ని నేను మళ్ళీ ఎలా recreate చేసి కస్టమర్ని హ్యాపీ చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే please like, share and subscribe. అంతేకాకుండా బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయండి. మీరు నా షార్ట్ వీడియోస్ కనుక చూస్తే అందులో చాలా రకాల స్టిచ్చింగ్కి సంబంధించిన టిప్స్ అన్నీ ఉంటాయండి. నేను టిప్స్ అన్నీ పెడుతూ ఉంటాను అనమాట. మరి ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేసేయండి. మనం ఇలా ఏవైనా డిజైన్స్ వేసేటప్పుడు ఖచ్చితంగా ట్రేసింగ్ అయితే చేసుకోవాలండి. అది మగ్గం వర్క్స్కి అయితే నార్మల్గా నార్మల్ చిన్న చిన్న ఫ్లవర్స్ కానీ అవి వేసుకునేటప్పుడు మనకు అవసరం లేదు, కానీ పర్టిక్యులర్గా ఒకటే మోటివ్ కావాలి మనకి, లేదు శారీతో మ్యాచ్ అయినవి ఏవైనా కావాలి అనుకుంటే మనం ఆ శారీలో ఉన్న మోటివ్ ఎంత ఉందో మన హ్యాండ్కి కానీ మన బ్యాక్ నెక్కి కానీ ఎంత కావాలో ముందే మెజర్ చేసుకొని దానికి తగ్గట్టుగా డ్రా చేసుకోవాలి. ఇలా ఇలా బటర్ పేపర్ మీద డ్రా చేసుకుంటున్నాను అనమాట. సేమ్ మనకి ఆ శారీలో ఏదైతే లతలు, చిన్న చిన్న ఫ్లవర్స్ కానీ లేదు లీవ్స్ కానీ అవన్నీ ఎలా ఉన్నాయో దాని ప్రకారంగానే నేను డిజైన్ చేసేసుకుని ఇలా డ్రా చేసుకొని మొత్తం అది మొత్తం ఎలా వచ్చిందో అలానే ఒక మోటివ్ అయితే మ్యాంగో మోటివ్ని అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇలా ట్రేసింగ్ పేపర్ మీద డిజైన్ డ్రా చేసుకున్న తర్వాత మనం దానికి చిన్న చిన్న హోల్స్ పెట్టుకుంటూ రావాలి డిజైన్ ఉన్న ప్రకారంగా. ఎందుకంటే మనం దీన్ని క్లాత్ మీద ట్రేస్ చేయాలంటే ఖచ్చితంగా మనకి ట్రేసింగ్ పేపర్ మీద చిన్న హోల్స్ పెడితేనే కిందకనమాట మనకి ట్రేస్ అవుతుంది ఇది. సో ఇలా చేసుకున్న తర్వాత నేనైతే డిజైన్ కూడా రెడీ చేసేసానండి, స్టిచ్చింగ్ కూడా చేసేసాను అనమాట. మొత్తం వర్కరు చాలా నీట్గా మనకి శారీలో ఏ కలర్ అయితే వచ్చిందో అదే థ్రెడ్ని యూస్ చేసి అదే కలర్లో అయితే వేసుకొని చక్కగా నేను ఏ ఏ కలర్స్ చెప్పానో అన్ని కలర్స్ని జాగ్రత్తగానే వేసెడతాను. కాకపోతే ఇక్కడ ఏమైందంటే మీకు చూపిస్తున్నాను కదా, ఇందులో కట్ బీడ్స్ అన్నవి ఉన్నాయండి. కట్ బీడ్స్ అవి షైన్ నార్మల్గా మనం చూస్తే షైన్ మంచి షైన్ వస్తుంది, కానీ ఎప్పుడైతే మనకి చుట్టూ మనం వైట్ బ్యాక్గ్రౌండ్ వేసామో దాని షైన్ తగ్గిపోయింది అనమాట. అంత మంచిగా ఎంబోజ్గా ఎలివేట్ అవ్వట్లేదు. సో సరే మరి నాకు అంత అంటే ఇచ్చేసాను మేడంకి, వేసుకుని చూసారు. కానీ మేడం అదే అనిపించింది, నాకు కూడా అదే అనిపించింది. ఒకసారి వన్స్ అయిన తర్వాత ఎందుకు ఇది ఎంత చ అంటే డల్గా ఉంది, అసలు అంత బాగా షైన్ అవ్వట్లేదు ఈ బీడ్ అని చెప్పి, మరి ఇలా కాదు అని అనుకుని మేడం కూడా అదే అన్నారు, అంతా అయిపోయింది కదా వర్క్ అనిత గారు, మరి ఇంకొద్దులేండి, నేను ఓకే వేసేసుకుంటానులేండి అన్నట్టు మాట్లాడారు అనమాట. కాకపోతే నాకే అది సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు. ఇంత చాలా రోజుల తర్వాత ఆవిడ ఎప్పటి నుంచో ఆ శారీని దాచి దాచి ఎలాగైనా మనం కరెక్ట్గా దీన్ని డిజైన్ చేసి వేసుకోవాలి అనుకున్నప్పుడు కరెక్ట్గా చేసిస్తే సాటిస్ఫాక్షన్ వేరు. ఎవరైనా చూడగానే బాగుందని అంటారు, కానీ మా ఇద్దరికి ఎందుకో అది అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు అనమాట. పర్టికులర్గా నాకు ఒకసారి చేశాను అంటే అది పర్ఫెక్ట్గా వస్తేనే నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. కొంచెం కూడా తేడా ఉందంటే నా నాకే నా కళ్ళకే అది నచ్చలేదు. సో ఇలా ఓపెన్ చేస్తాను అనమాట. మనం ఎప్పుడైనా ఇది వేసే కుట్టు ఏంటంటే గొలుసు కుట్టే వేస్తాం కాబట్టి ఒకసారి ఇలా అంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మనకి రైస్ బ్యాగ్స్కి వాటికి వచ్చే కుట్టే కాబట్టి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. వేయటానికి గంట గంటన్నర పడుతుందండి, కానీ ఇప్పటానికి వన్ మినిట్ చాలు అనమాట. మొత్తం ఇలా ఎక్కడ ఎక్కడైతే కట్ బీడ్స్ యూస్ చేసి వేసానో మొత్తం ఆ బీడ్స్ అన్నీ ఓపెన్ చేసేసాను నేను వైట్వి. ఆ ప్లేస్లో వేరే బీడ్స్ అయితే నేను వేసుకున్నాను. ఇలా మనం పొరపాటున ఏమైనా కూడా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా ఏమైనా చేయగలము అంటే ఇలాంటి బీడ్స్ కానీ అలాంటివి ఏమైనా యాడ్ చేసుకోగలమండి. అంతేకా అంతేగాని ఇలాంటి వర్క్స్ అయితే మాత్రం డైరెక్ట్గా చేయడం అయితే కష్టం అవుతుంది అనమాట. మొత్తం అక్కడ అందులో ఉన్న మొత్తం వైట్ కలర్ కట్ బీడ్స్ అన్నీ నేను ఓపెన్ చేసేసాను. ఇలా మనం వర్క్ చేసేటప్పుడు, డిజైనింగ్ చేసేటప్పుడు కానీ ఎక్కడో ఒక దగ్గర చిన్నదో పెద్ద పొరపాటు అనేది జరుగుతుందండి. అది ఫాల్ట్ అంతటినీ చేసే వర్కర్ మీదనో లేకపోతే మనం ఇచ్చే కస్టమర్ మీదనో వేయకూడదు. ఖచ్చితంగా మనం కూడా దానికి బాధ్యులుగానే ఉండాలన్నమాట. అలాంటప్పుడే మనకి మంచి పేరు అనేది ఈ ఫీల్డ్లో అయితే ఉంటుంది. ఒకవేళ అది తప్పైనా సరే మనం దాన్ని రెక్టిఫై చేసి కస్టమర్ని సాటిస్ఫై చేయాలే తప్పితే మీరు చెప్పింది చేశాం కదా అలాగనే వస్తుందండి, అంతకన్నా మరి రాదండి అని చేసేస్తే ఈరోజు మనకి ఒక మాటతో తేలిపోతుంది, కానీ మన మీద ఉన్న నమ్మకం, మన మీద ఉన్న ఇంప్రెషన్ వాళ్ళలో అయితే పోతుందండి. నేనైతే అది ఎప్పటికీ పోగొట్టుకోవాలనుకోవట్లేదు. నేను మనం చేసేటప్పుడు కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు కానండి, అది పర్ఫెక్ట్గా మనం కస్టమర్కి ఇవ్వగలిగితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఫుల్ సాటిస్ఫై అవుతారు. వాళ్ళు వాళ్ళు ఇచ్చే మనీ కంటే మనం వాళ్ళని రిసీవ్ చేసుకునే విధానం, మనం దాన్ని కరెక్ట్గా ఇచ్చే విధానం బట్టే మన మీద మళ్ళీ ఇంకొకసారి ఆ కస్టమర్ రావటం అని ఉంటుందండి. ఈ మే ఈ మేడం గారు అయితే ఆల్రెడీ స్టిచ్ అయిపోయిందంతా, మళ్ళీ దీనికోసం ఒక వన్ అవర్ టూ అవర్స్ కూర్చుంటే మీకు టైం వేస్ట్ అవుతుంది, ఎందుకులేండి పర్వాలేదు ఏమైపోయింది, ఆ మాత్రం షైనింగే కదా, లేదు మిగతాదంతా నాకు చాలా నచ్చిందని కూడా చెప్పారు. కానీ అది అవుతుందండి, నేను చేసిస్తాను, మీకు ఏం ప్రాబ్లం లేదని అయితే నేను చేసి ఇచ్చాను. ఆ మేడం చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట మొత్తం అయిపోయిన తర్వాత బ్లౌజ్ చూసి. కాకపోతే నాకు ఇది ఇలా స్టిచ్ చేయడానికి, నేను అన్ని పనులు చేసి స్టిచ్ చేయడానికి ఒక త్రీ డేస్ అయితే టైం పట్టింది. ఫైనల్గా అయితే అవుట్పుట్ అనేది చాలా నీట్గా వచ్చింది రండి. ఇలా మనం మొత్తం నీడిల్తో అయితే తీసేసుకోవాలి.
ఈ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత తీసుకునే ఓపెన్ చేసేది ఏదైనా ఉన్నా కూడా కొంచెం జాగ్రత్తగానే తీసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ దానికి చాలా హోల్స్ పడి ఉంటుంది కదా. ఈ క్లాత్ అయితే మాత్రం కొంచెం సపోర్ట్ చేసింది కాబట్టి ప్రాబ్లం లేదు. అదే డెలికేట్ క్లాత్లో అయితే మాత్రం కొంచెం తీయడానికి కష్టంగానే ఉంటుందని చెప్తున్నాను. నేను ఇప్పుడు ఆ బీడ్స్కి బదులు ఇదిగోండి ఇవి ఇలా ఉన్నాయి. ఇప్పుడు నేను తీసుకున్న బీడ్స్ మంచి షైన్తో ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. నేను ముందు తీసుకున్న బీడ్స్ ఏంటంటే జస్ట్ మల్టీ కలర్లో షైన్ అవుతుంది. ఇప్పుడు తీసుకున్నవి ఏంటంటే సిల్వర్ కలర్లో షైన్ అవుతున్నాయి అన్నమాట. దానికి మనకి ఎంబ్రాయిడరీ నీడిల్ అని చిన్న నీడిల్స్ ఉంటాయన్నమాట. అంటే హోల్ అన్నది చిన్నగా ఉంటుంది, ఎందుకంటే ఈ బీడ్స్లోకి ఆ నీడిల్ వెళ్ళాలి కదా, చాలా ఈజీగా వెళ్ళేటట్టు అనమాట. చాలా చిన్న నీడిల్స్ అయితే ఉంటాయి, ఎందుకంటే ఇవి చిన్నవి. ఇవి అదే మనం మగ్గం వర్క్లో అయితే కుట్టేటప్పుడు ఆ నీడిల్లో ఇవి ఈజీగానే వేసేయవచ్చు. కానీ ఇప్పుడు ఇలా నార్మల్గా స్టిచ్ చేస్తే మాత్రం నీడిల్ని మాత్రం మనం చిన్న సైజ్ నీడిల్ తీసుకుంటేనే ఈజీగా కుట్టడం అవుతుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా మనం బీడ్స్ వర్క్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈజీగానే కుట్టేసుకోవచ్చు అండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది అనమాట. ఇలా చిన్న చిన్న బీడ్స్తో కానీ పెద్ద పెద్ద బీడ్స్తో కానీ మంచి మంచి డిజైన్స్ అయితే మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా చక్కగా కుట్టేసుకోవచ్చు. ఈజీగానే ఉంటుందండి చాలా. ఎందుకంటే అది మనం ఫ్రేమ్కి పెట్టుకున్నా పర్వాలేదు, లేదు పెట్టుకోకపోయినా కూడా కుట్టగలుగుతాం అనమాట. అదే థ్రెడ్ వర్క్ అయితే మాత్రం ఖచ్చితంగా ఫ్రేమ్కి పెట్టుకోవాలి. బీడ్ వర్క్ వరకు ఫ్రేమ్ అవసరం లేదు. నేను ఇలా హ్యాండ్ మొత్తం ఇదిగోండి టూ are three beads అయితే యాడ్ చేస్తూ వేస్తూ ఉన్నాను. బీడ్స్ వేసినప్పుడు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. మనం ముందు ఫోర్ బీడ్స్ అయితే యాడ్ చేస్తాం కదా, ఒక బీడ్ బ్యాక్ సైడ్ నుంచి మళ్ళీ మనం నీడిల్ని తీసుకొచ్చి కనుక వేస్తే అది ఎటు మూవ్ అవ్వకుండా కరెక్ట్గా స్టిక్ స్టిచ్ అయిపోతుంది అనమాట. మనకి వచ్చే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి. మగ్గం వర్క్లో ఫినిషింగ్ బీడ్స్ వేసేటప్పుడు ఒక లైన్గా అందంగా వస్తుంది. అదే మనం కుట్టేటప్పుడు కూడా అందంగా రావాలంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో పాటు వేస్తేనే మనకు నీట్గా వస్తుందండి. లేకపోతే ఆ కర్వ్స్ తిరిగే దగ్గర అది ఒక షేప్ అనేది కరెక్ట్గా రాదనమాట. అదే ఇలా ఒక కుట్టు అయిన తర్వాత కనుక వేస్తే మంచిగా వస్తుంది.
ఇప్పుడు మధ్యలో ఫ్లవర్లో కూడా నేను బీడ్స్ ఓపెన్ చేస్తాను కదా, అక్కడ మల్టీ కలర్లో చిన్న స్టోన్ అయితే యాడ్ చేశాను అనమాట. జీరో సైజ్ స్టోన్ అయితే యాడ్ చేశాను. మొత్తానికైతే బ్లౌజ్ మంచి లైటింగ్ షైనింగ్తో అయితే భలే వచ్చింది అనమాట. మేడం ఇప్పుడు ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఫైనల్గా ఫస్ట్ నేను ఇచ్చినప్పుడు బ్లౌజ్ ఆవిడంతా ఫేస్లో హ్యాపీనెస్ కనిపించలేదు. తర్వాత చేసి ఇచ్చాక మాత్రం ఆవిడ ఫేస్లో హ్యాపీనెస్ చూసి నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇవాళ వీడియో ఒక మంచి కస్టమర్ని సాటిస్ఫై చేశానన్న వీడియో అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఓపాలాగి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఇంతవరకు చూసినందుకు thank you so much.